సభాధ్యక్షులు comrade నాగరాజు గారు, మన పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు comrade రాఘవులు గారు, వేదిక మీద ఉన్నటువంటి మన పార్టీ నాయకులు, ఈ సభలో అనేక మంది పెద్దలు ఉన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి మురళీ గారు, ఇంకా మన శ్రీదేవి గారు వచ్చినారు, రాఘవ్ గారు, ఇంకా అనేక మంది సీనియర్ నాయకులు, ఇతర పార్టీల నాయకులు, ఇంటలెక్చువల్స్ అనేక మంది ఇక్కడ ఉన్నారు. వారందరికీ ముందుగా సిపిఎం తిరుపతి జిల్లా కమిటీ తరఫున నేను నమస్కారాలు తెలియజేస్తాను. వాస్తవంగా రాఘవులు గారు అనేక విషయాల్ని ప్రస్తావన చేశారు. ఈరోజు భారతదేశంలోనూ మనం ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలోనూ నెలకొన్నటువంటి పరిస్థితులు సామాన్యుడికి ఏ రకమైనటువంటి కష్టాన్ని కలిగిస్తున్నాయనే విషయాల్ని చాలా వివరంగా చెప్పారు. దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు కాదు, వైసీపీ కూడా తోడై త్రిబుల్ ఇంజన్ సర్కారుగా మారిపోయిన దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. కేంద్రంలో ఒక ప్రభుత్వం, రాష్ట్రంలో ఇంకొక ప్రభుత్వం ఉంటే సమస్యలు ఉంటాయి. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము, రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం రెండూ ఒకే పార్టీ అయితే చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పి బీజేపీ వాళ్ళు గతంలో చెప్పేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ పాట ఎత్తుకొని కేంద్రంలో మేము సమర్థించేవాళ్ళు, రాష్ట్రంలో సర్కారుగా ఆయన చెప్తా ఉన్నారు. ఇంకొక ప్రమాదకరమైనది ఏమంటే చంద్రబాబు నాయుడు గారు 13 గంటల పని విధానాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ చేయడానికి ప్రయత్నం చేస్తే సహకరించింది వైసీపీ వాళ్ళు. వాస్తవంగా వైసీపీ వాళ్ళు మెజారిటీ ఉన్నారు శాసన మండలిలో. వాళ్ళు వ్యతిరేకంగా ఓటేసి ఉంటే చట్టం కూడా అయ్యేది కాదు. ఈరోజు పని గంటలు 8 గంటల పని విధానమే కొనసాగేది. దురదృష్టం ఆ రకంగా ఉంది. అదే మాదిరి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు బీజేపీ వాళ్ళకు సమర్థిస్తాడు, పవన్ కళ్యాణ్ సమర్థిస్తాడు. ఇక బీజేపీ వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం, వాళ్ళ పార్టీ కాబట్టి సమర్థించుకుంటారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకే ఓట్లు వేసేది ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో చూసాం. విద్యుత్ ఛార్జీలు ఆ రోజు పెరిగినాయి, ఈ రోజు పెరుగుతుంది, ఒకటే పద్ధతి. ధరల పెరుగుదల ఆ రోజు ఒకటే, ఈ రోజు ఒకటే. మన తిరుపతి గురించి మనం పరిశీలన చేసుకుంటే దానికి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ముఖ్యమైనటువంటి ఒక ఉదాహరణ.
ఆ రోజు సమస్యల పరిష్కారం కాల, ఈ రోజు సమస్యల పరిష్కారం కాల. ఆ రోజు ఇదే రకమైనటువంటి నిర్బంధం, ఈ రోజు అదే రకమైనటువంటి నిర్బంధం. ఆ రోజు పేదవాడికి ఏమీ లేదు, ఆ రోజు భక్తుడికి ఏమీ లేదు, ఈ రోజు అదే రకమైనటువంటి పరిస్థితి. ఆ రోజు లబ్ధి పొందింది, ఈ రోజు లబ్ధి పొందుతా ఉంది. రేపొద్దున లబ్ధి పొందేది ఎవడు టీటీడీలోనంటే బీజేపీ వాళ్ళు. ఈ రోజు బీజేపీ వాళ్ళు ఎంత తీవ్రంగా మాట్లాడుతూ ఉన్నారంటే మన టీటీడీ గురించి, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గురించి, పరకామణిలో దొంగతనం గురించి వాళ్లే మాట్లాడతారు, హిందుత్వానికి జరిగిపోతున్న ప్రమాదం గురించి వాళ్లే మాట్లాడతారు, అన్ని రకాల సమస్యలనే మాట్లాడతారు. గత పాలన మొత్తం దరిద్రంగా తయారైంది, చాలా అన్యాయంగా ఉన్నింది, టీటీడీలో అన్ని రకాల అరిష్టాలకి కేంద్రంగా గతంలో నడిచిందని చెప్పి రోజే చెప్తారు. వైసీపీ వాళ్ళకంటే ఎక్కువ మంది పోయినసారి టీటీడీ బోర్డులో 11 మంది వరకు బీజేపీ వాళ్ళు ఉన్న విషయాన్ని మాత్రం మరుగున పరుస్తారు. ఈరోజు సమస్యలన్నిటికీ మూలం వైసీపీ వాళ్ళని చెప్పి రోజు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళకేం భాగం లేదా, వీళ్ళకేం పాత్ర లేదా? ఈరోజు శ్రీవారి మెట్టోళ్ళు 13 నెలలుగా ఇదే టీటీడీ పరిపాలనా భవనం ఎదురుగా టెంట్ వేసుకుని చిన్నవాళ్ళు టీ అమ్ముకునేవాడు, సమోసాలు అమ్ముకునేవాడు, బఠానీలు అమ్ముకునేవాళ్ళు, లేదంటే మజ్జిగ ప్యాకెట్లు అమ్ముకునేవాళ్ళు, 28 మంది నుంచి 30 మంది, 30 కుటుంబాల వాళ్ళు 13 నెలలుగా టీటీడీ పరిపాలనా భవనం దగ్గర టెంట్ వేసుకొని మాకు న్యాయం చేయండి మహాప్రభు అని చెప్పి ఈరోజు అక్కడ రోజు నిరసన దీక్షల్లో కూర్చొని ఉన్నారు 13 నెలలుగా. రోజు వీళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళు కలెక్టర్ దగ్గరికి పోతే చెప్తాడు కలెక్టర్ గారు, ప్రతిరోజు మీ అక్కడ మీ టెంట్ గురించి మాకు వస్తుందండి, ఉదయాన్నే ఎంతమంది కూర్చోన్నారు అని చెప్పేసి అని అంటాడు కలెక్టర్ గారు. ఎస్పీ అదే చెప్తాడు, ఇంటెలిజెన్స్ వాళ్ళు అదే చెప్తారు. వీళ్ళందరూ రోజు పంపిస్తారు కదా ప్రభుత్వానికి, అయినా వీళ్ళ సమస్య ఎందుకు పరిష్కారం కాదో మనకు అర్థం కాదు. వైసీపీ అధికారంలో ఉన్నటువంటి రోజుల్లో కంటిన్యూగా 3.5 సంవత్సరాల పాటు ఈ టీటీడీ ఫారెస్ట్ కార్మికులు పోరాడినారు తమకు జరిగినటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా. 3.5 సంవత్సరాల పాటు నిరాహార దీక్షలు చేస్తే చిట్ట చివరి రోజుల్లో ఎన్నికలకు పోయే ముందర ఆ రోజున వైసీపీ ప్రభుత్వ హయాంలో, అది కూడా మన స్థానికుడుగా ఉన్నటువంటి ఈయన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఎన్నికల్లో నష్టం జరగకూడదనే కారణంతోనో ఏ ఇతర కారణంతోనో మొత్తానికి పట్టించుకొని సమస్యను పరిష్కారం చేశారు. ఆ రోజు అదే పేదవాడి కష్టం, ఈ రోజు అదే. ఏమి తేడా వచ్చిందో మనకేమి అర్థం కానటువంటి పరిస్థితి. విద్యుత్ ఛార్జీలు ఈరోజు మనం చూస్తున్నాం. మన ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ఉంది ఇక్కడ కేశవాయనగుంటలో, అది గవర్నమెంట్ ఆఫీస్ అని మనం అనుకుంటాం బయట నుంచి చూస్తే. వెనకాలకు పోయి చూడండి, అదానీ వాళ్ళకి ఇచ్చేసినారు సగం బిల్డింగ్. అదానీ డైరెక్ట్ గా ఒక కార్పొరేట్ శక్తి ప్రభుత్వ కార్యాలయాన్ని సగం ఆక్రమించుకొని ఈరోజు ఆఫీస్ పెట్టుకున్నారు. ఏమి అక్కడ అదానికి పని అంటే ఈరోజు స్మార్ట్ మీటర్లు అన్ని కూడా పంపిణీ చేసే బాధ్యత ఇక్కడ పెట్టుకొని ఎస్పీడీసీఎల్ ఆఫీసులో సగం బిల్డింగ్ ని అదానీ వాళ్ళు పెట్టుకొని నడుపుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు వైసీపీ ఉన్నప్పుడు అదానీ వాడికి నడిచింది, టీడీపీ వాడు ఉన్న అదానీ వాడికి నడిచిపోతా ఉంది. అదానీ ఆఫీస్ ఏమి ఖాళీ చేయలే, అదానీ వాడి నిర్ణయాలేమి అమలుగా కాకుండా అయిపోలా. ఆ రోజు అదానీ ఎవరు అనుకున్నారో లేదా షిరిడి సాయి కంపెనీ వాడు అధికారులుగా ఎవరు ఉండాలని అనుకున్నారో వాళ్లే కొనసాగుతున్నారు. ఆ రోజు అవినీతిలో తేడా లేదు, ఈ రోజు అవినీతిలో తేడా లేదు. ఆ రోజు ధరల పెరుగుదలలో ఏమీ తేడా లేదు, ఈ రోజు అదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. స్విమ్స్ కార్మికులు ఈ సందర్భంలోనే కంటిన్యూస్ గా వాళ్ళు పోరాటాలు చేశారు. ఎందుకని? మాకు హోదాను మార్చండి మహాప్రభు అని వైసీపీ హయాంలో పోరాడారు, ఇప్పుడు పోరాడుతూనే ఉన్నారు. మమ్మల్ని శానిటేషన్ వర్కర్లుగా వేశారు, మేము చేసేది మల్టీపర్పస్ వర్కర్లుగాను థియేటర్లో మేమే పనిచేస్తాము, వార్డుల్లో మేమే పనిచేస్తున్నాము, ఓపీల్లో మేమే పనిచేస్తాము, కానీ మమ్మల్ని శానిటేషన్ వర్కర్లుగా ట్రీట్ చేస్తున్నారు, మమ్మల్ని మార్చండి, మా హోదాను మారిస్తే మాకు జీతాలు పెరుగుతాయని చెప్పి ఒక 2 సంవత్సరాల కాలంగా, 2.5 సంవత్సరాల కాలంగా వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. ఈ తెలుగుదేశంపై ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమల్లో ఏమైనా బాగున్నారని అంటే ఈ రోజు దాకా మొత్తం 28 రకాల ప్రమాదాలు జరిగితే 16 మంది చనిపోయారు. 50-60 మంది తీవ్రమైనటువంటి గాయాలకు గురై జీవోత్సవాలుగా బతుకుతున్నారు. కాళ్ళు తెగిపోయి, చేతులు తెగిపోయి, లేదంటే వాళ్ళకి ఇక బతకడం అనే ప్రాణం ఉంది తప్ప దేనికి పనికిరానటువంటి పద్ధతుల్లో పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈరోజు ఆ పరిస్థితి ఉన్నారు. నిన్న మనం చూసాం, ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి కార్బన్ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 2000 మంది వచ్చి వీధుల్లో కూర్చొని పోరాడినారు. ఏమనంటే మాకు పని గంటలు 12-13 గంటలు పెట్టారు, 26,000 జీతం ఇస్తామని చెప్పారు. ఇప్పుడేమో హఠాత్తుగా 26,000 జీతం కాదు మీకు 12,000 అని చెప్పి చెప్పారని చెప్పి వీధుల్లోకి వచ్చి పోరాడినారు. 8 గంటల పని విధానం ఉన్నటువంటి రోజుల్లోనే 12 గంటలు వాళ్ళ దగ్గర పని చేయించి 13 గంటలు పని చేయించారని అంటే ఈరోజు చట్టమై కూర్చునింది 12 గంటల పని విధానం అనేది, 13 గంటల పని విధానం అనేది. ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎట్టుంటుందో మనం ఆలోచించుకోవచ్చు. అదే మాదిరి వింగ్టెక్ కంపెనీ చంద్రబాబు నాయుడు గారు 2018వ సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో 1000 కోట్ల పెట్టుబడి, 10,000 మందికి ఉద్యోగాలు అని చెప్పి చాలా ఘనంగా చంద్రబాబు నాయుడు ఒక మీటింగు, లోకేష్ ఒక మీటింగు ఇక్కడ పెట్టి మన ఎయిర్పోర్ట్ దగ్గర చాలా గొప్పగా తిరుపతి జిల్లాకి ఒక వరప్రసాద్ని వింగ్టెక్ కంపెనీ బ్రహ్మాండమైంది వస్తా ఉంది, మొబైల్స్ తయారీకి ఇది ఒక అద్భుతమైనటువంటి పరిశ్రమ, మీ తిరుపతి జిల్లాకి మేము ఒక వరప్రసాదానికి ఇస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకి అందరికీ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ పెద్ద మనుషులు ఇద్దరు ఇక్కడ మీటింగ్ పెట్టి చెప్పారు. ఈ రోజు పరిస్థితి ఏంది? 10,000 మంది కథ ఎట్లన్నాను, వాళ్ళు యాక్చువల్గా ఇచ్చింది 1,400 మందికి ఉద్యోగాలు. 1,400 మందిలో 1,200 మందిని తీసేసి 200 మందితో నడుపుతున్నారు ఈ రోజున. 1000 కోట్ల పెట్టుబడి ఏమైందో మనకు తెలుదు. అది చైనా కంపెనీ, ఇంకో చైనా వాడికి అమ్మేసి దాంట్లో ఒక 250 కోట్ల రూపాయల GST కట్టకుండా వీళ్ళకందరికి కూడా ఈరోజు వాడు పాత కంపెనీ వాడు వెళ్ళిపోయినాడు, కొత్త కంపెనీ వాడు జీతాలీడు. ఈ 200 మంది వీధుల్లోకి వచ్చి ఈరోజు మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని చెప్పి అడుగుతున్నటువంటి పరిస్థితి వింగ్టెక్ కంపెనీలో. నువ్వు బ్రహ్మాండం బ్రహ్మాండం అని చెప్పే కంపెనీలన్నింటిలో ఈ రకమైనటువంటి పరిస్థితి. శ్రీ సిటీలో పెద్ద ఎత్తున పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, 70,000, 80,000, లక్ష దాటిపోయింది కార్మికుల సంఖ్య అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రారంభమైతే మన ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ప్రారంభమైతే సత్యవేడు దాకా కంటిన్యూస్ గా సూళ్లూరుపేట దాకా పరిశ్రమలే పరిశ్రమలు, ఉద్యోగాలే ఉద్యోగాలు, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు ఒకవైపున ఊదరగొట్టేస్తా ఉన్నాడు. నిన్న మొన్న అసెంబ్లీ సమావేశంలో కూడా 4.5 లక్షల మందికి మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. మన పార్టీ తరఫున కాదు మనం మాట్లాడింది, అసెంబ్లీలో మన ఎవరు లేం మాట్లాడేదానికి. ఎమ్మెల్సీలు కూడా ఆ పీడిఎఫ్ ఎమ్మెల్సీలో ఒకరిద్దరు తప్ప ఇంకేమో మనకెవరు లేరు. కానీ శాసన మండలిలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీలు లేచి మాట్లాడింది ఏమంటే, మీరేమో ఉద్యోగాలు బ్రహ్మాండంగా అని చెప్పి చెప్తా ఉన్నారు, శ్రీ సిటీలో పోయి చూడండి, ఆడ ఉద్యోగాలన్నీ కూడా పాకీ పని ఉద్యోగాలు, లేదంటే సెక్యూరిటీ గార్డు ఉద్యోగాలు, లేదంటే చెత్త ఊడ్చుకునే ఉద్యోగాలు, ఇట్లాంటివి తప్ప నిజంగా అక్కడ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు, కొంచెం జీతం వచ్చే ఉద్యోగాలు, కొన్ని నాణ్యమైనటువంటి ఉద్యోగాలు, పనికొచ్చే ఉద్యోగాలు సామాన్యులకి ఎవరికి రావడం లేదు. అదే మాదిరి స్థానికులకి 75% జీవో అనేది అమలు కావడం లేదని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీలు రైజ్ చేశారు. ఇక్కడ మేము కూడా అడిగాం, ఎన్ని వచ్చినా ఈ పరిశ్రమలు అని చెప్పి. లోకేష్ గారు చాలా పెద్ద ప్రకటన చేశాడు. ఇక్కడికి వచ్చేసి శ్రీ సిటీలో 5,000 కోట్ల రూపాయలతో ఎల్జీ పరిశ్రమ బ్రహ్మాండమైంది మేము శ్రీ సిటీలో పెడుతున్నామని చెప్పి ఇక్కడ ప్రకటన చేసిపోయినాడు ఆయన. అదే మాదిరి ఇంకో 2-3 పరిశ్రమలు చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి, వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెద్ద పెద్ద ఎత్తున వచ్చేస్తాయి ఉద్యోగాలు అని చెప్పి చెప్పారు. 6,022 ఎకరాల భూముల్ని మేము ఇచ్చిన ఉద్యోగాలే ఉద్యోగాలు అన్నారు. ఇక్కడ పోయి చూస్తే ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయనంటే మేము కలెక్టర్ ఆఫీసులో అడిగినాం, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి సార్, ఏమన్నా ఏ పరిశ్రమలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారంటే ఇంకా ఆ వివరాలన్నీ మాకు తెలియదు అని చెప్తారు. కానీ యాక్చువల్గా మనోళ్ళు పోయి పరిశీలన చేసి సర్వేలు చేస్తే తేలింది ఏమనంటే ఇక్కడెక్కడా కూడా స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వడం కానీ, ఇక్కడ చదువుకున్న బీటెక్ వాళ్ళు, ఎంటెక్ వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడా మాకు కనపడలేదు.
ఎవరున్నారంటే మళ్ళీ ఎక్కడో తమిళనాడు నుంచో, గుజరాత్ నుంచో, ఇంకో చోట నుంచో, ఇంకొకటి చోట నుంచో ఇంజనీర్లుగా లేదంటే వాళ్ళకి టెక్నాలజికల్ గా పెద్ద బలమైనటువంటి వాళ్ళు అనే పేరుతో తెచ్చి పనులు చేపించుకుంటున్నటువంటి వాళ్ళు చూస్తాము. మామూలు పనుల దగ్గరికి వచ్చేటప్పటికేమో ఉత్తరాది వాళ్ళు, హిందీ వాళ్ళు అందరూ కూడా కనిపిస్తారు. మన వాళ్ళు ఇప్పుడు సత్యవేడులో ఉన్నటువంటి గ్రామాల్లో పోయి తిరిగినాం మేమంతా కూడా. సత్యవేడులో ఉన్నటువంటి వాళ్ళు డిగ్రీలు చదువుకున్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఏమన్నా ఉద్యోగాలు వచ్చాయంటే అది లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్ హంగామా తప్ప ఆచరణలో మాత్రం ఎక్కడ ఏమీ కనిపిస్తున్నటువంటి పరిస్థితులే. ఇప్పటికీ మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, తిరుపతిలో ఎర్రగుట్ట ప్రాంతం నుంచి మనోళ్ళు ఇళ్ల స్థలాల కోసం ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేశారో మీకు అందరూ కూడా గుర్తుంది. వేల సంఖ్యలో ఈ తిరుపతి నగర వీధుల్లో మాకు ఇంటి స్థలం ఇవ్వండి అని చెప్పి ఎన్నికలకు ముందర వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి రోజుల్లో చాలా పెద్ద ఎత్తున పోరాడినారు. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఆ పోరాటంలో కూడా ఉన్నారు. 16 నెలలైంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చి. ఎంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు? టిడ్కో ఇల్లు ఏమన్నా పూర్తయినాయా? లేదు మామూలు వాళ్ళకి ఎవరికైనా ఇళ్ల స్థలాలు ఇచ్చాడా? లేదు భూ సమస్యలు గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఉన్నాయి, ఏ సమస్య అయినా పరిష్కారం అయిందని అంటే ఏమీ లేదు. ఎవరికయ్యా పరిష్కారం అవుతుందంటే ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్ళకి ఎక్కడైనా ఇల్లు వేసుకోవచ్చు. మంగళంలో ఇల్లు వేసుకుంటారు, వేదాంతపురంలో ఇల్లు వేసుకుంటారు, రామచంద్రాపురంలో వేసుకుంటారు, పాకాల్లో వేసుకుంటారు. ఖాళీ స్థలం దొరికితే అది తిరుపత, కుప్పమా, ఇంకో చోట ఇంకో చోట కాదు. ఎమ్మెల్యేలు ఏమి చెప్తే అది ఈరోజు చలామణి అయిపోతున్నటువంటి పరిస్థితి. అవినీతి, మామూలు అవినీతి కనపడడంలే. ఎక్కడ చూసినా ఏ కాడికి పోయినా ఎమ్మెల్యే లెటర్ ఉందా, లేకపోతే ఇంకోటి ఉందా, ఎమ్మెల్యే చెప్పాడా, ఎమ్మెల్యే దగ్గర పోలీస్ స్టేషన్ పో, ఎంపీడీఓ ఆఫీసు పో, ఎంఆర్ఓ ఆఫీసు పో, లేదా ఆఖరికి పిహెచ్సికి పో, ఎక్కడికి పోయినా ఎమ్మెల్యేలు చెప్పినటువంటి వాళ్ళు లేదంటే అధికార పార్టీ నాయకులు చెప్తేనే తప్ప సామాన్యులకు అందరికీ అన్ని సవ్యంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమాత్రం లేని ఒక పరిస్థితి రోజు నెలకొనుంది. చంద్రబాబు నాయుడు గారు ఇటీవల 5000 వెంకటేశ్వర స్వామి ఆలయాల్ని మేము కట్టిస్తాము, పేదలకు అందరికీ దగ్గర చేస్తాం వెంకటేశ్వర స్వామిని అని చెప్పి ప్రకటన చేశాడు. ఈ మధ్యలో అదొక పెద్ద వివాదంగా కూడా పరిణమించింది. అది తప్పు రైట్ అని చెప్పి పెద్ద చర్చ జరుగుతా ఉంది. ఈరోజు సామాన్యుడు కూడా తిరుమల కొండకు పోయి దర్శనం చేసుకునే పరిస్థితి ఉందా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు? మనబోటి వాళ్ళకి ఎవరికైనా కొండ మీదకు పోయి ఎవడైనా ధైర్యంగా తిరుపతిలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు కానీ, లేదా తిరుపతి ప్రాంతానికి ఉన్నటువంటి మేము చదువుకునే రోజుల్లో నేను టీటీడీ స్కూల్లో చదువుకున్నా, టీటీడీ కాలేజీల్లో చదువుకున్నా, మేము పోయి మా ఐడెంటిటీ కార్డు చూపించి మహాద్వారం నుంచి నేరుగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి పోయేవాళ్ళం చిన్నప్పుడు. మా టీచర్లు, మాతో పాటు ఉన్నోళ్ళు, మాలా తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ. ఈ రోజు తిరుపతి వాడు, తిరుపతి వాడు ఎందుకు తిరుమలలో ఉండేవాడు ఎదురుగా పోయి నిలబడుకునే ధైర్యం ఉందా ఈ రోజున? గుడికి ఎదురుగా ఇప్పుడంతా కూడా సామాన్యులు ఎవడు కూడా ఆ గుడి చుట్టూ కూడా పోయేదానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. ఎమ్మెల్యేలకు అందరికీ రోజుకి 6 టికెట్లు, 6 లేఖలు ఒక్కొక్క ఎమ్మెల్యేకి. వీళ్ళకి చాలదన్నట్టు మళ్ళీ తెలంగాణ వాళ్ళకి, మళ్ళీ ఎంపీలకి, కేంద్రము రాష్ట్రము అందరూ ఈ రోజు దర్శనం అని అంటే ఎమ్మెల్యేలు ప్రతి వాడు కూడా ఎమ్మెల్యే లెటర్ తెచ్చుకోండి దర్శనం దొరుకుతుంది అంటే సామాన్యుడికి ఎవరికి ఏమి అవకాశం లేదా? 5,000 గుళ్ళు ఎందుకు కట్టిస్తా ఉన్నారంటే పేదల దేవుడు వెంకటేశ్వర స్వామి వేరే, ఈయన షావుకారులకు దేవుడిగా మారిపోయినాడు, విఐపీల దేవుడిగా మారిపోయినాడు, డబ్బుండే వాళ్ళ దేవుడిగా మారిపోయినాడు, ఎమ్మెల్యేల దేవుడిగా మార్చేసినారు. ఈ రోజు ఇది జరుగుతున్నటువంటి ఇది. సామాన్యుడికి ఎవరికైనా అక్కడ పనిచేసేవాళ్ళు ఈరోజు 16,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ పనిచేస్తే బ్రహ్మోత్సవాలు చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయినాయి. ఏం మామూలుగా జరిగిందా? నిన్న గరుడ సేవ రోజున 4 లక్షల మంది వచ్చారు. ఒక చిన్న ఊరు మీద 4 లక్షల మంది పడినారని అంటే ఎంత ఒత్తిడి ఉంటుంది, ఎన్ని మలమూత్రాలు ఉంటాయి, ఎంత తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కొండ మీద ఉన్నటువంటి గదులన్నీ బుక్ అయిపోయినాయి. గదులే కాదు, సత్రాలే కాదు, అంత జాగా లేదు. అటువంటి చోట చిన్న డిస్టర్బెన్స్ లేకుండా ఎక్కడ చూసినా పరిశుభ్రంగా వాళ్ళందరూ ఖాళీ చేసిన గంటకే మళ్ళీ శుభ్రమైనటువంటి తిరుమలగా మార్చేసినటువంటిది ఎవరనంటే కాంట్రాక్ట్ కార్మికులు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. అంత కష్టపడి చేసినటువంటి వాళ్ళకి బ్రహ్మోత్సవ బహుమానం లేదు ఈరోజు. పర్మనెంట్ వాళ్ళకి లేదా అధికారులకి వీళ్ళు చాలా కష్టపడినారు, లేదు రేయింబగుళ్ళు మేల్కొని పనిచేశారని చెప్పి వీళ్ళందరికీ బ్రహ్మోత్సవ బహుమానం, వీళ్ళకి లడ్డూ వడ. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులకి, సామాన్యుడికి, కష్టజీవులకి నిజంగా మలమూత్రాలలో అన్ని రకాలుగా పడిలేస్తున్నటువంటి వాడికేమో కనీసం ఒక లడ్డు ఇవ్వవా? 20 రోజులు, 20 రోజులేమి నెల రోజుల పాటు కంటిన్యూగా వాళ్ళని శరీరాన్ని నలిపేశారు కొండ మీద టీటీడీలో అన్ని చోట్ల. ఈ రోజు వాళ్ళకి కనీసం లడ్డు ఇవ్వవా? ఏమి న్యాయం ఇది? ఆ రోజు ఇవ్వవు, ఈ రోజు ఇవ్వవు. వైసీపీ ఉంటేమి, తెలుగుదేశం ఉంటేమి, ఎవడు అధికారంలో ఉంటేమి, పేదల పట్ల సామాన్యుల పట్ల ఇంత అరాచకమైనటువంటి పద్ధతులు ఉంటే ఏమి న్యాయం జరుగుతుంది? ఈరోజు విద్యుత్ ఛార్జీల గురించి నేను ఇంత మునిపే చెప్పాను. మామూలు వాళ్ళు ఎవరన్నా జీవించే పరిస్థితి ఉందా? సామాన్యుడు కూడా బతికి బట్టగట్టే పరిస్థితి ఉందా? కానీ అక్కడ ఉన్నటువంటి ప్రతి చిన్న సమస్యని పరిష్కారం చేసేది మళ్ళా ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ కార్మికుడు. నువ్వు రైల్వేకి పో, అక్కడ కాంట్రాక్ట్ కార్మికుడే. ఎక్కడ చూసినా ఈ కష్టజీవుల సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా ఈ రకమైనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి కొనసాగుతూనే ఉంది తప్ప సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనమందరూ కూడా మరింత కృతనిశ్చయంతో పోరాటాలకు సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు పట్టించుకోవడం మానేశారు ప్రజల గురించి. మనం నిన్నలే మొన్ననే ఇటీవలనే చూసాం, నేపాల్లో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ని బట్టలోడదీసి తన్నేంత కోపం ఎందుకు వచ్చింది ప్రజలకంటే ఈ రకమైనటువంటి పద్ధతులను అనుసరించినటువంటి మూలంగానే. రైతుల గురించి పట్టించుకోరు, కష్టజీవుల గురించి పట్టించుకోరు, వ్యవసాయ కూలీలను పట్టించుకోరు, కాంట్రాక్ట్ కార్మికుల గురించి పట్టించుకోరు, దళితుల గురించి పట్టించుకోరు. ఏ ఒక్కరిని ఎంత మునిపే రాఘవులు గారు చెప్పారు, అక్కడ కార్వేటి నగరంలో, జీడి నెల్లూరు లేదా ఈ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి అమానుషమైనటువంటి ఆకృత్యాలు కొనసాగుతున్నాయి. నిన్న జరిగిందేమి? అక్కడ వెదురుకుప్పం మండలంలో అంటే డైరెక్ట్ గా మండల హెడ్ క్వార్టర్లో ఆ దేవళంపేట కేంద్రంలో, అది పెద్ద ఊరు, ఆ మొత్తం వెదురుకుప్పం మండలానికి బలమైనటువంటి ఊరు అది. ఆ ఊరు నట్ట నడి రోడ్లో అంబేద్కర్ చుట్టూ పలకలు పేర్చి తగలబెట్టేస్తారు. ఎంత అన్యాయమైనటువంటి పరిస్థితి. అంటే ఛాలెంజ్ చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ మొత్తం మెజారిటీ ఎస్సీలు, ఎస్టీలు, దళితులు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అగ్రకుల దురహంకారం అనేది ఈ రకంగా ఉంది. ఈరోజు మేము దళితులు ఈరోజు తలెత్తుకొని తిరుగుతా ఉన్నారంటే కారణం అంటే మేమంటే మేమని పోటీలు పడి మాట్లాడుతుంటారు. వైసీపీ వాళ్ళు మాట్లాడతారు, బీజేపీ వాళ్ళు మాట్లాడతారు, టీడీపీ వాళ్ళు మాట్లాడతారు. ఒక్క దళితుణ్ణి టీటీడీ ఈఓగా చేయండి, అప్పుడు మీరు నిజంగా దళితుల పట్ల సరైనటువంటి వాళ్ళు అని చెప్పి అనుకోవచ్చు. ఒక్క టీటీడీ చైర్మన్ ని దళితుని చేయమనండి, అప్పుడు మాట్లాడమనండి వీళ్ళు దళితుల పక్షపాతులని. 7,000 ఉద్యోగాలు టీటీడీ పర్మనెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఈరోజు, ఒక్కడిని భర్తీ చేయరు. ఎంత కాంట్రాక్ట్ సిస్టంలో వీటన్నిటిలో కూడా సర్వనాశనం చేసేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. సిస్టమ్ మొత్తం అదానీలు అంబానీల చేతుల్లోకి A1 Venkateswara స్వామిని కూడా ఆ టీటీడీని కూడా పూర్తిగా అప్పజెప్పేటువంటి ఒక పరిస్థితి వచ్చేసినటువంటి నేపథ్యంలో మన బోటి వాళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఆఖరికి నిన్న మొన్న మీరు చూసుంటారు, ఈరోజు పరిస్థితులు ఎట్ట తయారైపోయినాయంటే రాఘవులు గారు రాసిన పుస్తకం హిందూ మతోన్మాదం మీద ఒక పుస్తకం రాశాడు. మన సుజాతమ్మ ఇంకొంతమంది కామ్రేడ్స్ పోయి ఆ పుస్తకాలని, అవే కాదు రాఘవులు గారు రాసిన పుస్తకము ఇంకా రకరకాల పుస్తకాలన్నీ ఎత్తుకొని పోయి ఈ అక్కడ వాకింగ్కి వచ్చినటువంటి వాళ్ళకి అందరికీ అమ్ముతా ఉంటే ఆ పుస్తకాలు తీసుకోండి అని చెప్పి మనోళ్ళు చేస్తూ ఉంటే ఎక్కడి నుంచి వచ్చారు ఓ 10 మంది, ఏయ్ ఈ పుస్తకాలు ఇక్కడ అమ్మేదానికి లేదు, ఎట్లనుకుంటాడో ఏమనుకుంటాడో నీ కత్తి తేల్చేస్తాం, ఈ పుస్తకాలన్నీ కిందన పోయి తగలబెట్టేస్తామని చెప్పి దౌర్జన్యం చేస్తాం. ఒక మహిళే కనీసమైనటువంటిది లేదు. అంత మునుపు ఇదే మాది. అంత మునుపు హరే రామ హరే కృష్ణ దగ్గర అక్కడ ఉన్నటువంటి బుక్ షాప్ మీద డైరెక్ట్ గా వచ్చి దాడి చేసి ఇక్కడెక్కడ పెట్టడానికి పుస్తకాలు పెట్టడానికి వీల్లేదని చెప్పి దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏమి జరుగుతా ఉంది తిరుపతిలో? టీటీడీలో మీరు పలానా కులం కాబట్టి పలానా మతం కాబట్టి మీరు ఉండడానికి వీల్లేదు అని చెప్పి తీసేసే కార్యక్రమం ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేస్తున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఎవడితో సమస్య? మత విశ్వాసులతో ఏ రకమైనటువంటి సమస్యలే. దేవుడి మీద భక్తి ఉండేవాడు, మత పద్ధతులను ఆచరించేవాడు, మత విశ్వాసం ఉండేవాడు, ఇట్లాంటి వాళ్ళతో ఏం ప్రమాదం? అది ఏ మతస్థుడైనా కానీ ఎక్కడున్నా కానీ వాళ్ళతో ఏ రకమైనటువంటి సమస్యలా. మత ఉన్మాదులు ఈరోజు తిరుపతిలో తయారై ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఏదో ఒక రకంగా అలజడి సృష్టించడం కోసం తిరుపతిని కేంద్రంగా చేసుకుని రచ్చ చేయడం కోసం ఇది ఒక కార్యక్రమంగా మార్చుకొని దౌర్భాగ్యమైనటువంటి పద్ధతిలో చేస్తున్నారు. వీళ్ళని ప్రశ్నించే వాళ్ళు లేరు.
తెలుగుదేశం వాళ్ళు మాట్లాడరు, ప్రధాన ప్రతిపక్షం మాట్లాడదు, ఇంకొకరు మాట్లాడరు. అటు తిరిగి ఇటు తిరిగి ఎవరు మాట్లాడాలంటే ఈ ప్రజలందరినీ కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆఖరికి వెంకటేశ్వర స్వామిని కూడా కాపాడుకోవాలని మాట్లాడుతున్నది ఎవరనంటే ఎర్రజెండా ప్రతినిధులు తప్ప ఇంకొకడు కానే కాదు. ఈ పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ పదే పదే ఈ సమస్యలు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. ఈ ఉన్మాద చేష్టలకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున తిరుపతి తిరగబడింది. ఒక రకంగా అనేక మంది ఇంటలెక్చువల్స్, చాలా మంది జర్నలిస్టులు, కవులు, రచయితలు అనేక మంది చాలా పెద్ద ఎత్తున తిరుపతికి ఉన్నటువంటి పద్ధతి వేరు, ఇక్కడ ఉన్నటువంటి మత సామరస్యాన్ని వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారిని తిరుమల గుళ్ళో పెట్టుకొని అక్కడ మత సామరస్యాన్ని పాటిస్తా ఉంటే బయటుండి మీరేంద్ర ఈ రచ్చలని చెప్పి గట్టిగా ప్రశ్నించినటువంటి తిరుపతి పట్టణంలో ఈ వాతావరణాన్ని మరింత పెంచడం కోసం సిపిఎం కంకణబద్ధమై పోరాటాలు చేస్తున్నటువంటి విషయం మీకు అందరూ కూడా తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో మనం మరింత ఐక్యంగా ఈ ప్రజల మధ్య ఐక్యత చెడిపోకుండా, ముఖ్యంగా తిరుపతిలో తిరుపతి కేంద్రం చేసుకొని దేశమంతటా కూడా అనేక రకాలైనటువంటి ఆటంకాలు సృష్టించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలని మనం ఉమ్మడిగా ఎదుర్కోవడం కోసం సన్నద్ధం కావాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు. నమస్కారం మిత్రులు.